Hi, నమస్తే, welcome to Take One Media channel. ఈ వీడియోలో సంక్రాంతి సినిమాల గురించి, వాటి మధ్య ఉన్న పోటీ గురించి, వాటి బడ్జెట్లు ఎంత, ఏ మేరకు ఒక్కో ఫ్యామిలీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది అనే విషయాల గురించి, అలాగే విజయ్ పాలిటిక్స్ గురించి, విజయవాడలో జరుగుతున్న బుక్ ఎగ్జిబిషన్ గురించి చూద్దాం.
తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి కోళ్ల పందాలు ఒకవైపు ఉంటే రెండో వైపు సినిమా పందాలు కూడా జోరుగా ఉంటాయి. ఈ సంవత్సరం సినిమా పందాలు మరింత రసవత్తరంగా ఉన్నాయి. మొత్తం ఏడు సినిమాలు తెర మీదకు వస్తున్నాయి. తొమ్మిదవ తారీఖున రాజాసాబ్, జననాయకుడు విడుదలవుతున్నాయి. ఆ తర్వాత నుండి రోజుకొకటి చొప్పున పదిహేనవ తారీఖు దాకా వరుసగా రిలీజ్ కానున్నాయి. ఈ సినిమాల కోసం పెట్టిన పెట్టుబడి ఎనిమిది వందల కోట్ల రూపాయల నుండి వెయ్యి కోట్ల రూపాయలుగా ఉంటుందని వార్తలు వస్తున్నాయి. సినిమా వాళ్ళంటేనే ఎగ్జాగరేషన్ కాబట్టి బడ్జెట్ లెక్కలు కూడా అతిగా చెప్తున్నారని భావించవచ్చు. మోడరేట్ లెక్కలు వేసుకున్న మొత్తం ఏడు సినిమాలకు కలిపి ఎనిమిది వందల కోట్లు పెట్టి ఉండవచ్చు. ఏడింటిలో పెద్ద సినిమా ప్రభాస్ మూవీ రాజాసాబ్. దీనికి నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టి ఉంటారని అంచనా. డైరెక్టర్ మారుతి ప్రభాస్కు పెద్ద హిట్ ఇవ్వగలడా అనే దానిపై సందేహాలున్నాయి. ఏం చేస్తాడో చూడాలి. రాజాసాబ్ తర్వాత పెద్ద సినిమా చిరంజీవి మూవీ మన శంకర వరప్రసాద్ గారు. దీనికి నూట యాభై నుండి నూట ఎనభై కోట్ల రూపాయల బడ్జెట్ అయి ఉంటుందని సినిమా వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. రావిపూడి అనిల్ ఇప్పటిదాకా తప్పటడుగు వేసిందే లేదు కాబట్టి చిరంజీవి ఖాతాలో మంచి హిట్ పడే ఛాన్స్ ఉంది. సంక్రాంతి సినిమాలన్నింటిలో చిరంజీవి సినిమా మీదనే ఎక్కువగా గురి ఉంది. రవితేజ సినిమా భర్త మహాశయులకు విజ్ఞప్తి టైటిల్ ఇంట్రెస్టింగ్గా ఉంది. సినిమా కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంటే రవితేజ కెరీర్కు కిక్ వస్తుంది. శర్వానంద్ సినిమా టైటిల్ నారీ నారీ నడుమ మురారి కూడా ఆసక్తి రేకెత్తిస్తోంది. పులిశెట్టి నవీన్ సినిమా అనగనగా ఒక రాజు, ఈ టైటిల్ కూడా బానే ఉంది. డబ్బింగ్ సినిమాల్లో విజయ్ మూవీ పేరు జననాయకుడు, టైటిల్ సప్పగా ఉంది. విజయ్ ఈ సినిమా తర్వాత ఇక పూర్తిగా రాజకీయాలపైనే దృష్టి పెడతానని ప్రకటించాడు. సంక్రాంతికి రాబోతున్న సినిమాలన్నింటిలోకి విజయ్కి ఇచ్చిన రెమ్యూనరేషన్ అత్యధికంగా ఉంది. ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చారట. సినిమాల్లో ఇంత ఆదాయాన్ని వదులుకొని రాజకీయాల్లోకి రావడం సాహసమనే చెప్పాలి. తమిళనాడులో ప్రతిపక్ష అన్నా డిఎంకే బలహీనంగా ఉంది. సరైన నాయకత్వం లేక వెనుకబడుతోంది. ఆ ప్లేస్ను విజయ్ భర్తీ చేస్తాడా అన్నది ప్రశ్న. అయితే మధ్యలో బీజేపీ ఉంది. అన్ని రకాల ఆయుధాలను ప్రయోగిస్తుంది. సిబిఐ, ఈడీ, ఐటీలను వాడి దేశంలో ఎందరినో బీజేపీ తన దారిలోకి తెచ్చుకుంది. విజయ్ మీద కూడా వీటిని ప్రయోగించే అవకాశం లేకపోలేదు. ఆల్రెడీ కరూర్ తొక్కిసలాట మీద సిబిఐ విచారణ జరుగుతోంది.
సినిమాల్లో సంపాదించిన దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా లోతుగానే దృష్టి పెట్టి ఉంటుంది. ఏ చిన్న లూప్ హోల్ దొరికినా దాన్ని భూతద్దంలో చూపించి మిన్ను విరిగి మీద పడినట్టుగా చేయడంలో బీజేపీది అందెవేసిన చేయి. లేని టూ జీ స్కామ్తోనే ఈ దేశ ప్రజలను బురిడి కొట్టించిన బీజేపీ నిజంగానే స్కామ్ ఉన్న చోట పీక నొక్కేస్తుంది. విజయ్ బీజేపీ ధాటిని తట్టుకుని ఏ మేరకు నిలబడతాడు అన్నది ప్రశ్న. ఒకవేళ బీజేపీతో చేతులు కలిపితే అధికార డిఎంకేకి గెలుపు నల్లేరు మీద నడకే కావచ్చు. సరే, విజయ్ సంగతి అలా ఉంచితే ఈ సంక్రాంతికి Telugu సినిమా అంటే వల్లమాలిన అభిమానం చూపే ఫ్యామిలీలు తక్కువలో తక్కువ రెండు నుండి మూడు వేల రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న ఫ్యామిలీలకు ఇది పెద్ద మొత్తం కింద లెక్క. మొత్తం ఏడు సినిమాలను ఫ్యామిలీతో చూడాలి అంటే పదివేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ప్రభాస్, చిరంజీవి సినిమాలకు టికెట్ రేట్లు పెంచే అవకాశం ఉంది. అభిమాన హీరో సినిమా చూడడం కోసం ఏమైనా చేయడానికి ఆంధ్రాలో చాలామంది యువకులు సిద్ధంగా ఉంటారు. వాళ్లకు టికెట్ రెండు వందలైనా రెండు వేలైనా సమస్య లేదు. చేతిలో డబ్బులు లేకపోతే, అమ్మా నాన్న ఇవ్వకపోతే ఐఫోన్ కోసం కిడ్నీలు అమ్మేసినట్లు ఇంట్లో ఏ దొరికితే అది తీసుకెళ్ళి తాకట్టు పెట్టి మరీ సినిమా చూసేస్తారు. ఆంధ్ర జనానికి కావాల్సింది సినిమాలు, పాలిటిక్స్, దేవుళ్ళు. నిద్ర లేచిన దగ్గర నుండి వీటి గురించే డిస్కషన్ సాగుతూ ఉంటుంది. పాలిటిక్స్ మన తలరాతను మారుస్తుంది కాబట్టి దాని గురించి డిస్కస్ చేయడం, టైం స్పెండ్ చేయడం సమంజసం. సినిమాల వల్ల, దేవుళ్ళ వల్ల పెద్దగా ఒరిగేదేమీ ఉండదు. అయితే సినిమాకు దేవుళ్లకు పూర్తిగా దూరంగా ఉండటం అత్యధిక శాతం మందికి సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ రెండింటి మీద వీలైనంత తక్కువగా డబ్బును, టైమును స్పెండ్ చేయాలి. జీవితానికి ఉపయోగపడే వాటి గురించి ఎక్కువ టైమును, మనీని ఖర్చు పెట్టాలి. ప్రస్తుతం విజయవాడలో బుక్ ఎగ్జిబిషన్ జరుగుతోంది. జనవరి పన్నెండవ తారీఖు వరకు నడుస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి. హిస్టరీ, సైన్సు, పర్సనాలిటీ డెవలప్మెంటు, లిటరేచర్తో పాటు ఇతర సబ్జెక్టుల్లో నచ్చిన పుస్తకాన్ని కొనండి, చదవండి. బుక్ ఎగ్జిబిషన్లో భక్తి పుస్తకాలు కూడా పెద్ద ఎత్తున ఉంటున్నాయి. గుళ్ళ చుట్టూ, గోపురాల చుట్టూ తిరిగిందే కాకుండా భక్తి పుస్తకాలు కొనడం సరైన నిర్ణయం కాదు. జీవితంలో ఎదగాలనే తపన, పట్టుదల ఉన్నవాళ్ళు ఈ భక్తి పుస్తకాలకు వీలైనంత దూరంగా ఉండండి. చేతన్ భగత్ రాసిన ట్వెల్వ్ రూల్స్ ఫర్ లైఫ్ లాంటి పుస్తకాలు కొనండి. కొనడమే కాదు, చదవడం, చదివించడం కూడా చేయండి.